అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, నందిగామ. నా పేరు దుర్గా మల్లేశ్వరరావు సిద్ధాంతిని. ఈ మహాలయ పక్షంలో పితృదేవతలకు వారి రుణాలు ఎందుకు తీర్చుకోవాలి అని కొందరు అనుకుంటూ ఉంటున్నారు. కొన్ని సమస్యలు చూస్తున్న వారు ఈ పితృ సంబంధమైనటువంటి దోషాలు ఏర్పడినాయని అర్థం చేసుకోవచ్చు. వాటిలో కొన్ని జ్యోతిష శాస్త్ర ప్రకారము పితృదోషాల కారణంగా అనేక రకాల సమస్యలు కలిగే అవకాశాలు ఉంటాయి. అవి ఏమిటనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. చేపట్టేటటువంటి ప్రతి పనిలో కూడా ఆటంకాలు ఎదురవ్వడము, గౌరవం తగ్గడము, కీర్తి తగ్గడము, ప్రతిష్టకు భంగం కలగడము, వాటి కారణంగా సమస్యలు అధికంగా చూడడము, కుటుంబంలో స్త్రీకి చిన్న వయసులోనే వైధవ్యం రావడము, కుటుంబంలో ఎవరో ఒకరికి మానసిక స్థితి సరిగా లేకపోవడము, సంతానం అందకపోవడము, ఒకవేళ సంతానం అందినా కూడా వారి చిన్నతనంలోనే అకాల మరణము చెందడం లాంటివి చూస్తూ ఉన్నవారు ఖచ్చితంగా ఈ శ్రాద్ధ కర్మలు కానీ లేదా దాన ధర్మాలు కానీ చేసుకోవాలి. ఈ పితృపక్షాల సమయంలో భూమిని సందర్శిస్తారని కూడా మన గ్రంథాల్లో ఉన్నది. కాబట్టి ఈ సమయంలోనే వారికి ఏదైనా చేయాలి అంటే ఖచ్చితంగా చేస్తే వారు సంతృప్తి చెందుతారు. వారి కారణంగా మనకి ఏదైనా దోషం ఏర్పడినా లేదా మనకి ఏదైనా సమస్య ఉండి ఆ సమస్య వారికి తెలుసుకొని ఆ సమస్య నుంచి దూరం చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మహాలయ పక్షంలో శ్రాద్ధ కర్మలు, దానాలు, పుణ్య కార్యక్రమాలు వల్ల సంతానం ఏర్పడుతుంది, వంశ అభివృద్ధి ఏర్పడుతుంది. అంతే ఏదైనా కష్టం ఉంటే ఆ కష్టం కూడా తీరుతుంది. కాబట్టి ఈ యొక్క మహాలయ పక్షాల్లో ఖచ్చితంగా వాటి యొక్క దాన ధర్మాలు కానీ, పుణ్య కార్యక్రమాలు కానీ, ఇతర కార్యక్రమాలు చేయడానికి మీరు ఎక్కువగా మొగ్గు చూపి ఈ మహాలయ పక్షం ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం పూర్తయిపోతుంది. కాబట్టి ఆ లోపు ఏదైనా కానీ మీరు చేయడానికి ముందుకు వచ్చి వారికి కావలసినటువంటి విధి విధానాలు చేసుకోండి.